తెలంగాణ ప్రభుత్వం ప్రజా పంపిణీ క్రింద లబ్ధిదారులైన నిరుపేదలందరికీ సన్నబియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఈ పథకాన్ని గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ఈరోజు ప్రారంభిస్తారు. తెలంగాణ రాష్ట్రమంతటా ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఈ సన్నబియ్యం పంపిణీ చేస్తారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా సన్నబియ్యాన్ని సామాన్యుడికి అందించిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోతుంది.
తెలంగాణలో రేషన్ షాపుల్లో ప్రతి వాడికి సన్న బియ్యం ఇయ్యాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నది.
ప్రగతి పథం, సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం.
తెలంగాణ ప్రభుత్వం ప్రజా పంపిణీ క్రింద లబ్ధిదారులైన నిరుపేదలందరికీ సన్నబియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఈ పథకాన్ని గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ఈరోజు ప్రారంభిస్తారు. తెలంగాణ రాష్ట్రమంతటా ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఈ సన్నబియ్యం పంపిణీ చేస్తారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా సన్నబియ్యాన్ని సామాన్యుడికి అందించిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోతుంది.
తెలంగాణలో రేషన్ షాపుల్లో ప్రతి వాడికి సన్న బియ్యం ఇయ్యాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నది.
ప్రగతి పథం, సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం.